Kitchen waste తోటి ఎంత చక్కగా కంపోస్ట్ చేసుకొని ఎన్ని రకాల మొక్కలు పెంచుకోవచ్చా అనేది కొంచెం ఐడియా కోసం చూపిస్తున్నాను చూడండి. ఎల్లో టమాటా, అయ్యోండి ఎట్లా గుత్తులు గుత్తులుగా టమోటాలు. టబ్బు చూసారా, చిన్న టబ్బు, 4 ఇంచెస్ టబ్బులో. ఇక్కడ మెంతులు, ఇక్కడ చూడండి మెంతు కూర కోసం మెంతులు వేసాను, ఇప్పుడే మొలకలు వస్తున్నాయి. ఇక్కడ పాలకూర, ఇక్కడ గోంగూర, నిన్నే గోంగూర కోసి పప్పులో పెట్టాను. ఇక్కడ చూసారా గంగవాయల కూర, తోటకూర ఇది. ఇక్కడ ఫ్లవర్ అన్నీ నేను తీసుకొచ్చాను కదా, నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను. ఆ పూలన్నీ బంతి పూలు, రకరకాల డాలియా, జినియా ఇవన్నీ తీసుకొచ్చి నారు పోసానండి. అయిగోండి చక్కగా వచ్చినాయి మొక్కలు. ఇది ఒక వెరైటీ గులాబీ, అసలుకి వారం రోజుల నుంచి పువ్వు వాడలేదు, రాలలేదు. ఇది దీని గురించి మీకు నెక్స్ట్ చెప్తానండి. కొమ్మలతోటి చక్కగా బతుకుతుంది. మింటు తులసి, మామూలు తులసి, పారిజాతం మొక్క, ఎట్లా అవకాశం ఉంటే అలా నాటేసాను అనమాట. మనకు ఉపయోగపడేది ప్రతిరోజు మనం వాడుకునేలా ప్లాన్ చేసుకోవాలి. ఆకుకూరలు కానీ, కూరగాయలు కానీ, పండ్ల మొక్కలు కానీ. టమోటా ఇక్కడంతా ఎల్లో టమోటా నారబోసాను, అదిగోండి. పాలకూర హార్వెస్ట్, అదిగోండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో చూసారా పాలకూర. మన Kitchen waste compost, దీనిలో నేను పాలకూర వేసానండి. వానపాములు 4 ఇంచుల టబ్బు, గోడ మీద చిన్న పిట్ట గోడ, చూసారా ఎంత పాలకూర వచ్చిందో. అదిగోండి ఇది మూడోసారి పోసేసానండి, మూడోసారి పీకేసాను అనమాట అంతా. ఇదిగోండి ఇలా పీకేసాను. మామూలుగా 8 సార్లు కోసుకోవచ్చు, కానీ మనకు 3-4 సార్లకి ఈ చిన్న టబ్బులు కదా, మళ్ళీ వీటిలో కొంచెం Kitchen compost, కొంచెం మట్టి, మళ్ళీ ఎండిన పేడ, మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకొని మళ్ళీ సీడ్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొంచెం దీంట్లో మళ్ళీ కంపోస్ట్ కలిపి ఎలా వేస్తానో చూపిస్తాను చూడండి ఎంత పాలకూర వచ్చిందో. అదిగోండి 4 ఇంచుల టబ్బు పిట్టగోడ మీద ఎంత బాగా ఎంత ఫ్రెష్గా. ఇలాంటి పాలకూర మనకెక్కడా దొరకదండి, మనం మన చేతులతో పండించుకుంటే తప్ప. చూసారు కదా, ఇదంతా తీసేసి నేను మళ్ళీ ఏం సీడ్స్ వేస్తాను అనేది చూపిస్తాను.
ఈ రూట్స్ చూసారా, ఆకులు రూట్స్ అలా వేసేసాను చూడండి. ఇది చక్కగా కంపోస్ట్ అయిపోద్ది. ఇంకా 2 ఇంచుల మట్టిలోనే మనం ఇప్పుడు పాలకూర పండించాము. హోల్స్ లేవండి, హోల్స్ లేకుండా నేను పిట్టగోడ మీద పండించిన పాలకూర చూసారా ఎంత బాగా వస్తుందో. ఇది మూడోసారికి తీసేసానని చెప్పాను కదా. ఇప్పుడు ఇదంతా ఇలా పరిచేసాను. ఇంకా 2 ఇంచులు గ్యాప్ ఉంది. ఈ 2 ఇంచులు కూడా కంపోస్ట్ తోటి ఫిలప్ చేసేస్తాను. ఈ 4 ఇంచుల్లో ఇప్పుడు ఆల్రెడీ నేను అంతకుముందు 4 ఇంచులు వేసాను, ఇది అడుక్కుపోయిందనమాట. ఇప్పుడు దీని మీద వేయాలి. దీని మీద వేసి సీడ్స్ వేద్దాం. ఒక్కసారి కింద నుంచి పైకి చక్కగా తవ్వాలి. తవ్వుకొని ఇప్పుడు మనం పైన మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది జస్ట్ వేసుకొని మళ్ళీ సీడ్స్ వేసుకోవచ్చు. వానపాములు చూసారు ఎలా వస్తున్నాయో, ఇలా తీస్తుంటే అలా వానపాములు చూడండి. అయితే వాటర్ కొంచెం తక్కువగా, మరీ కారిపోయేటట్టు పోసుకోకుండా ఉంటే హోల్స్ లేకపోయినా చక్కగా పాలకూర ఆకుకూరలు అన్నీ పండించుకోవచ్చండి. అన్ని రకాల ఆకుకూరలు చూసారా. ఇలా ఇలా తవ్వుకొని మొత్తం చదరం చేసుకొని, మీ దగ్గర గొర్రెలేరు ఉంటే గొర్రెలేరు వేసుకోవచ్చు, ఎండిన పేడ ఉంటే ఎండిన పేడ, ఆకుల కంపోస్ట్ ఉంటే ఆకుల కంపోస్ట్ వేసుకోవచ్చు. నేనేం చేస్తానంటే ఇప్పుడు పైన కింద కొంచెం కంపోస్ట్ వేస్తానండి, Kitchen compost యాడ్ చేస్తాను. అలా అంతా వేసేస్తే బాగా దగ్గరగా ఇవి కూడా చాలు. అంత మాత్రం మనం చల్లేసుకొని ప్రతి విత్తనం మొలుస్తుందండి. వేసాను కదా. దీని మీద నేను లైట్గా జస్ట్ కోకోపీట్ ఉంటే కోకోపీట్ వేసుకోండి లైట్గా, లేదా మన పొడి మట్టి, మన Kitchen waste కంపోస్ట్ పొడిగా ఉంటుంది కదా, పొడిది అలా జల్లేసుకుంటే చాలా మూడో రోజుకే మొలకలు వచ్చేస్తాయి మీకు. చూసారు కదా, మనం ఆకుకూర పాలకూర హార్వెస్ట్ చేసాము, తర్వాత మట్టి కంపోస్ట్ నింపేసాము, తర్వాత సీడ్స్ కూడా వేసేసాము. ఈ 3 రోజులకు మొలకలు వచ్చేస్తాయి మనకు. 10-15 రోజుల్లో మళ్ళా దగ్గర దగ్గర ఆకులన్నీ హార్వెస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. ఎంత ఈజీగా ఉంది కదా. పిట్ట గోడల మీద, చిన్న చిన్న గోడల మీద మీరు చక్కగా ఇలా ఆకుకూరలన్నా కనీసం అన్ని రకాల ఆకుకూరలు చక్కగా వేసుకొని హెల్తీగా ఆకుకూరలు మనం బయట చెప్పాను కదా, అవి ఇప్పటికీ వాసన వస్తూనే ఉంటాయండి. నేను అసలు ఆకుకూర అనేది బయట కొనను అనమాట. మీరు కూడా అలాగే ప్లాన్ చేసుకోండి. ఆకుకూర బయట కొనకుండా మనం ఇయరంతా పెంచుకోవచ్చండి. ఎంత చూసారా ఎలా వేసి పెట్టాను.
ఇక్కడ వేసి పెట్టాను. అటంతా చూడండి, అన్నీ ఆకుకూరలే. అలా మీరు గోడ మీద ప్లాన్ చేసుకుంటే వీక్లీ 2 టైమ్స్ కనీసం మన చేతులతోటి పండించిన ఆకుకూరలు తింటే చాలండి. చక్కగా మనం ఈరంతా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా జీవించవచ్చు.